అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో వెలుగు చూస్తున్న నకిలీ ఈ స్టాంపుల కుంభకోణం తీగలాగితే డొంక కదులుతోంది. స్టాంపు ఏజెంట్ మీ సేవా కేంద్రంలో ఫోటోషాప్ ద్వారా నకిలీ ఈ స్టాంపులు ముద్రించి కోట్లాది రూపాయలు కొల్లగొట్టాడు. మీ సేవా నిర్వాహకుడు ఎర్రప్పను పోలీసులు అదుపులోకి తీసుకుని కూపీలాగుతున్నారు. ఈ స్టాంపుల వ్యవహారంలో ఇంత జరుగుతున్నా స్టాంపులు, రిజిస్ట్రేషన్ల అధికారులు అటువైపు కన్నెత్తి కూడా చూడకపోవడం అనేక అనుమానాలకు తావిస్తోంది.
గత ప్రభుత్వం నాన్ జ్యుడిషియల్ స్టాంపుల స్థానంలో ఈ స్టాంపులను ప్రవేశపెట్టింది. ఇందుకోసం stock hold corporation of India సంస్థకు బాధ్యత అప్పగించింది. ఆ సంస్థ ఏజెన్సీలను ఏర్పాటు చేసి వైసీపీ నాయకులకు కట్టబెట్టింది. అనంతపురం, కర్నూలుకు సంబంధించి ఓ ప్రైవేటు ఏజెన్సీకి ఈ స్టాంపులు విక్రయించే కాంట్రాక్టు అప్పగించారు. 2022లో ఈ స్టాంప్ వెండింగ్ ఏజెంటుగా కర్నూలులోని ప్రైవేటు ఏజెన్సీ ప్రతినిధిగా అనుమతి తీసుకుని మీసేవ నిర్వాహకుడు ఎర్రప్ప అలియాస్ బాబు కళ్యాణదుర్గంలో స్టాంపులు విక్రయిస్తున్నాడు. 2.5 ఏళ్లలో 13,000కు పైగా స్టాంపులు విక్రయించిన ఎర్రప్ప వీటిలో 70% పైగా అధిక విలువ డినామినేషన్ స్టాంపులను నకిలీవి సృష్టించి వినియోగదారులకు విక్రయించాడు. ఫోటోషాప్ ద్వారానే ఈ స్టాంపులను ఎడిట్ చేసి కోట్లలో కొల్లగొట్టినట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు చెందిన ఎస్ఆర్సీ ఇన్ఫ్రా సంస్థకు ఎర్రప్పపై అనుమానం రావడంతో కొనుగోలు చేసిన ఈ స్టాంపులను పరిశీలించారు. 436 స్టాంపులు కొనుగోలు చేయగా వాటిలో 19 స్టాంపులు నకిలీవని గుర్తించారు. వీటి విలువ 23 లక్షల రూపాయలుగా నిర్ధారించి ఎస్ఆర్సీ సంస్థ ఆన్లైన్ చెల్లింపులు చేసినప్పటికీ మీసేవ నిర్వాహకుడు ఎర్రప్ప నకిలీ స్టాంపులు ముద్రించి ఇచ్చాడు. నకిలీ దందాపై ఈ నెల 22న ఎస్ఆర్సీ సంస్థ ప్రతినిధులు ఎర్రప్పపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో కళ్యాణదుర్గం పోలీసులు ఎర్రప్ప, ఆయన భార్య భార్గవి, మీసేవలో పనిచేసే మోహన్ను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ముగ్గురి బ్యాంకు ఖాతాలను పరిశీలిస్తున్నారు. లావాదేవీలపై ఆరా తీస్తున్నారు. నకిలీ స్టాంపుల వ్యవహారం మీడియాలో రావడంతో ఎర్రప్ప వద్ద స్టాంపులు కొనుగోలు చేసిన చాలా మంది తమ స్టాంపులను స్టాక్ హోల్డింగ్ వెబ్సైట్లో చూసుకున్నారు. చెల్లించిన మొత్తానికి కాకుండా కేవలం 100 రూపాయలకు స్టాంపు తీసుకుని దానికి విలువ పెంచి నకిలీ స్టాంపులు అంటగట్టినట్లు గుర్తించారు. కొందరు బాధితులు ఎర్రప్పపై కళ్యాణదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ స్టాంపుల విక్రయాల్లో అక్రమాలపై చాలాసార్లు ఫిర్యాదులు చేసినా గత ప్రభుత్వం పట్టించుకోలేదని డాక్యుమెంట్ రైటర్స్ చెబుతున్నారు.
ఈ స్టాంపు వల్ల మనకి చాలామంది ఇప్పుడు భయపడి రిజిస్టర్ కూడా చేసుకోవడం కూడా లేదు.
చాలా వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఏందైనా ఏ ఫ్రాడ్ ఏదంతా ఆడ ఫ్రాడ్ ఈడ ఫ్రాడు, ఆ స్టాంపులే చెల్లవు, ఆ స్టాంపులు రాసినా కూడా పెన్ను ఇంకు కూడా ఇది కాదు అని అంటున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది. ఈ స్టాంపుల వల్ల చాలా ఇబ్బందిగా పడుతున్నారు. కాబట్టి మనకి నాన్ జ్యుడిషియల్ స్టాంపు గవర్నమెంట్ వారు తెప్పిస్తే చాలా ఉత్తమైంది.
ఇప్పుడుకున్నటువంటి అవగాహన మేరకు కళ్యాణదుర్గంలో జరిగినటువంటి సందర్భం ఏంటంటే, రిజిస్ట్రేషన్ శాఖకు కట్టినటువంటి చలానాలలో కూడా ఏమైనా సమస్య జరిగిందా, లేక రిజిస్ట్రేషన్ సంబంధించి కాకుండా ఏదైనా బ్యాంకింగ్ సెక్టార్స్కి మాత్రమే అలా జరిగిందా అన్నది పూర్తిగా అవగాహన రావట్లేదు. ఒక ఈ స్టాంపుకి ఏదైనా మనము కొనుక్కున్నాము అంటే వినియోగదారులకు తెలియనటువంటి విషయం ఇది. ఈ యొక్క స్టాక్ హోల్డింగ్ కంపెనీ యాప్ని తీసుకొని ఆ QR కోడ్ని మనం స్కాన్ చేసినట్లయితే ఆ స్టాంపు యొక్క విలువ, ఎవరు కొన్నారు, దేనికి కొన్నారు, ఎప్పుడు కొన్నారు అన్నది కూడా డిస్ప్లే అవుతుంది. ఆ యొక్క ఫెసిలిటీ ఉందని చెప్పి, ఈ యొక్క యాప్ ఉందని చెప్పి ఈ సిఎస్సి సెంటర్స్ వారు కానీ, ఈ స్టాక్ హోల్డింగ్ సెంటర్స్ వారు కానీ ఇంతవరకు ఎక్కడే కానీ వారి షాపుల్లో డిస్ప్లే చేయలేదు. సిఎఫ్ఎంఎస్ అన్నది చాలా మంచిగా ఉంటుంది. ప్రజలు నాన్ జ్యుడిషియల్ స్టాంపుల పైన దస్తావేజులు రాయించి సిఎఫ్ఎంఎస్ ద్వారానే చలానాలు కట్టాలని చెప్పి వారి యొక్క అభిప్రాయం కూడా ఉంది.